Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఈ కోర్సెస్ మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్గా అయితే ఉన్నాయి. ఇది తెలుగు మీడియానికి సంబంధించి 299 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఏదైనా సిలబస్లో చేంజెస్ ఉన్నా కూడా దానికి సంబంధించిన అంశాలు తర్వాత రికార్డ్ చేసి దీనిలో యాడ్ చేయబడతాయి. సో ఇప్పుడు దీని యొక్క ప్రైస్ అనేది 299 రూపీస్ ఉంది. ఇంక ఇవే కాకుండా మీకు ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించిన వీడియో కోర్స్ కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. అక్కడ వాటికి సంబంధించినటువంటి శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కావచ్చు, తెలుగు మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. ఇంకా సబ్జెక్ట్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, ఇంకా అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించి అండ్ ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, నచ్చితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలో 40,000 ఉద్యోగాలు అని చెప్పేసి మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఉస్మానియాను ఆక్స్ఫర్డ్, స్టాన్ఫర్డ్ వర్సిటీలా మారుద్దాం. బారాసా మళ్ళీ అధికారంలోకి వస్తే వర్సిటీని లేఅవుట్లుగా చేసి అమ్మేస్తుంది. విద్యార్థులు గంజాయి, డ్రగ్స్ మత్తులో మునకండి. 15 రోజుల్లో కోదండరామును ఎమ్మెల్సీని చేస్తా, ఎవరు అడ్డుకుంటారు? ఉస్మానియా విశ్వవిద్యాలయ వసతి గృహ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించిన వీడియో క్లిప్ కూడా నేను ఆల్రెడీ నిన్న మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే త్వరలో ప్రభుత్వంలోని ఖాళీలను గుర్తించి 40,000 పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించినట్లు చూడవచ్చు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో రూపాయలు 80,000 కోట్లతో నిర్మించినటువంటి విద్యార్థుల యొక్క వసతి గృహాలను ఆయన సోమవారం ప్రారంభించారు. అనంతరం ఠాగూర్ ఆడిటోరియంలో విద్యార్థులను అదేవిధంగా ఆచార్యులను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. సో దానిలో భాగంగా మరొక 40,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్లయితే ప్రకటించారు. ఇక్కడ మనం చూసినట్లయితే అధికారం చేపట్టినటువంటి 100 రోజుల్లో 55,000 ఉద్యోగాలు ఇచ్చాం, 11,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేశాం. అన్ని వర్సిటీలకు ఉపకులపతులను నియమించాం. అదేవిధంగా ఈ ఆచార్య పోస్టుల భర్తీకి కూడా చర్యలు చేపడుతున్నామంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ ఈరోజు మనకు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా అయితే దీన్ని అయితే చూడవచ్చు. మరొక 40,000 ఉద్యోగాలను భర్తీ చేస్తాం. అంటే 2.5 సంవత్సరాలు కంప్లీట్ అయ్యే వరకు మేము 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి గతంలో కూడా ప్రకటించడం జరిగింది. సో నిన్న కూడా మనకు సీఎం యొక్క ప్రసంగంలో మరొకసారి దీని అయితే ఇక్కడ మనం ప్రకటించినట్లయితే చూడవచ్చు. టోటల్గా మరొక 40,000 ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాం రానున్నటువంటి 6 నెలలు అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. దానికి సంబంధించి మరొక న్యూస్ పేపర్లు ఇక్కడ మనం చూసినట్లయితే ఓయూకు 1000 కోట్లు ఇస్తా, నెంబర్ 1 చేస్తా, డిసెంబర్లో మళ్ళీ వస్తా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఈసారి పోలీస్ పహారా లేకుండా సభ పెడతా, విద్యార్థుల సమస్యలు పరిష్కరించేందుకే వచ్చా, నన్ను అడ్డుకోవడం ఏంటి, అపోహలకు లోన్ కావద్దు, అనుమానాలను నివృత్తి చేస్తా అంటూ చూడవచ్చు. ఏడాదిలోపు 60,000 ఉద్యోగాలు ఇచ్చాం, త్వరలో మరో 40,000 ఖాళీలను భర్తీ చేస్తాం, వరుసగా నోటిఫికేషన్లు జారీ చేస్తాం, మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే లేఅవుట్లు చేసి అమ్ముకుంటారంటే ఇక్కడ చూడవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీలో మనకు వసతి గృహ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. సో 40,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్లు ప్రకటించినట్లయితే ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇది మనకు నిన్నటి సాక్షి న్యూస్ పేపర్లో వచ్చినట్లు అప్డేట్. మనకు నిన్న సాక్షి న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా అయితే ఇది రావడం జరిగింది. దీన్ని మనం నిన్న కవర్ చేయలేదు, అందుకే ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఎక్కడ ప్లస్ ఎక్కడ మైనస్ అంటూ చూడవచ్చు. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలపై సమగ్ర సమీక్షకు ప్రభుత్వం కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. శాఖల వారీగా పోస్టుల మంజూరు, వర్కింగ్, అదేవిధంగా వేకెంట్ డిమాండ్లపై విశ్లేషణ, మాజీ సిఎస్ శాంతికుమారి నేతృత్వంలో ఇప్పటికే కమిటీ ఏర్పాటు, సరిపడా పోస్టులు లేని శాఖలను గుర్తిస్తూనే ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి శాఖల సమతుల్యానికి సిఫారసు. సో ఐఎఫ్ఎంఎస్ పోర్టల్లోని గణాంకాల ఆధారంగా పరిశీలన, శాఖల వారీగా కార్యదర్శులు కావచ్చు, అదేవిధంగా హెచ్ఓడీలతో కమిటీ, అదేవిధంగా సమాలోచనలు, ఈ నెలాఖరికల్లా సమీక్షలు పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదికను పరిశీలించాకే కొత్త జాబ్ క్యాలెండర్ ఖరారు అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఈ నివేదిక ఇస్తే దాని అనుగుణంగా మనకు న్యూ జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ మనకు నిన్న సాక్షి న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా అయితే రాశారు. దానికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు, త్వరలో నూతన జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తానని టోకరా అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగుల నుంచి రూపాయలు 72 లక్షల వసూలు, నిందితుడిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు. సో సెక్రటేరియట్లో అధికారులతో పరిచయం ఉందని గవర్నమెంట్ జాబ్ ఇస్తానని చెప్పేసి నిరుద్యోగుల నుంచి లక్షల రూపాయలు వసూలు చేసినటువంటి నిందితుడిని ములుగు జిల్లా వెంకటాపురం పోలీసులు అరెస్ట్ చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో గతంలో కూడా ఇటువంటి సంఘటనలు మనం చాలా చూసాం, నేను ఆల్రెడీ చెప్తూనే వస్తున్నా. సో నిరుద్యోగులను ఆసరాగా చేసుకొని చాలామంది వాళ్ళకి పరిచయాలని అని చెప్పేసి డబ్బులు వసూలు చేస్తున్నారు, తర్వాత నిరుద్యోగులు మోసపోతున్నారు. సో ఇటువంటి వాటిని మీరు నమ్మకండి, ఇటువంటి అన్ని ఫేక్, డబ్బులు ఇచ్చి అయితే మీరు అసలే మోసపోకండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఏఐలో 976 జూనియర్ ఎగ్జిక్యూటివ్లు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఎయిర్ ఫోర్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మనకు 976 ఈ జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇంజనీరింగ్ డిగ్రీ అదేవిధంగా గేట్ స్కోర్తో దరఖాస్తు చేసుకోవచ్చు అంట. సో దానికి సంబంధించి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మీకు కనుక ఇంజనీరింగ్ మీరు చేసి ఉంటే అదేవిధంగా గేట్ స్కోర్ కనుక ఉన్నట్లయితే వీటికి అప్లై చేసుకుని చాలా మంచి ఉద్యోగాలు, వాటికి సంబంధించినటువంటి ఇక్కడ వేకెన్సీస్ ఇచ్చారు. జూనియర్ ఎగ్జిక్యూటివ్కు సంబంధించి అంటే జేఈకి సంబంధించినటువంటి వేకెన్సీస్ 11 ఉన్నాయి ఆర్కిటెక్చర్ విభాగంలో. తర్వాత జేఈ సివిల్కి సంబంధించి 199, జేఈ ఎలక్ట్రికల్కి సంబంధించి 208 వేకెన్సీ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇంకా అదర్ వేకెన్సీస్ కూడా ఇక్కడ చూడవచ్చు. మీకు ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు భౌతిక శాస్త్రానికి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు రీసెంట్గా వచ్చినటువంటి ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ ఇష్యూస్ చూడవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు ఏదైతే ఈ ఫిజిక్స్కి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి నమస్తే వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. సో ప్రతిరోజు చాలా మంచి ఆర్టికల్స్ ఇస్తుంటారు మనకు వెలుగు సక్సెస్లో కావచ్చు, ఈనాడు ప్రతిభ కావచ్చు, అండ్ నమస్తే తెలంగాణలో వస్తుంటాయి. వీటిని మీరు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు రివిజన్లో ఇది చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది అభ్యర్థులు రెగ్యులర్గా వీడియో చేయమని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో నేను రెగ్యులర్గా వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మీ నుంచి కూడా సపోర్ట్ ఉండాలి. చూస్తున్న వారు లైక్ చేయండి, మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ సపోర్ట్గా ఉంటాయి కనుక లైక్ చేసి మీరు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నా వంతుగా కూడా నేను ప్రతిరోజు మీకు వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎప్పుడైనా మిస్ అయితే ఆ 2 డేస్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ నెక్స్ట్ వీడియోలో కూడా నేను యాడ్ చేస్తాను. సో జస్ట్ మీరు ఎంకరేజ్ చేయడం కోసం వీడియోని లైక్ చేసి మీకు తెలిసినటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో, ప్రిపేర్ అవుతున్నట్టు అభ్యర్థులు ఉంటారో వారికి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే జాతీయ ఉత్తమ టీచర్గా పవిత్ర అంటూ చూడవచ్చు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ జెడ్పీహెచ్ఎస్లో విధులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ జెడ్పీహెచ్ఎస్లో పనిచేస్తున్నటువంటి మారం పవిత్ర జాతీయ స్థాయిలో మనకు బెస్ట్ టీచర్గా అయితే ఎంపిక కావడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఏ జిల్లాకు సంబంధించిన పర్సన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకు దేశవ్యాప్తంగా ఎంపికైనటువంటి 45 మంది టీచర్లో తెలంగాణ నుంచి ఆమె ఒక్కరే ఈ అవార్డును దక్కించుకున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఓవరాల్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే టోటల్గా దేశవ్యాప్తంగా ఈ బెస్ట్ టీచర్ అవార్డుకి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు? 45 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. మన తెలంగాణ నుంచి సెలెక్ట్ అయినటువంటి వ్యక్తి ఎవరంటే మారం పవిత్ర. ఈమె ఏ జిల్లాకు సంబంధించినటువంటి పర్సన్ అంటే సూర్యాపేట జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ రకంగా మనం క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే దేశంలోనే తొలి స్మార్ట్ వర్సిటీగా అనంతపురం కేంద్రీయ విశ్వవిద్యాలయం అంటూ చూడవచ్చు. సో మనకి ఏపీలో ఉన్నటువంటి అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం జంతలూరులో ఏర్పాటైనటువంటి ఆంధ్రప్రదేశ్ కేంద్రీయ విశ్వవిద్యాలయం మనకు దేశంలోనే తొలి స్మార్ట్ వర్సిటీగా నిలిచినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ విషయాన్ని వర్సిటీ వీసీ మనకు వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందండి, దేశంలోని తొలి స్మార్ట్ వర్సిటీగా ఇటీవల ఏది నిలిచిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అనంతపురంలో ఉన్నటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయం అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ గణేష్ బృందానికి పసిడి అంటూ చూడవచ్చు. మనకు ప్రపంచ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్లో తిరుపతి జిల్లా నాయుడుపేటకు సంబంధించినటువంటి గణేష్ మణిరత్నం పసిడి పథకాన్ని గెలుచుకున్నట్లుగా గుర్తుంచుకోండి. ఇది మనకి ఎక్కడ జరుగుతుంది? కెనడాలో జరుగుతున్నటువంటి టోర్నీ అనమాట. ఆ ప్లేస్ కూడా ఇంపార్టెంట్. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో మీరాబాయికి అయితే స్వర్ణం రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసిన భారత అగ్రశ్రేణి వెయిట్ లిఫ్టర్ మీరాబాయి చాను పురోగమనంలో అదరగొట్టింది. రికార్డు బద్దలు కొడుతూ మనకు కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో స్వర్ణం అయితే గెలుచుకుంది. సో గతంలో మన క్వశ్చన్ ఎట్లా అడిగారంటే మీరాబాయి చాను అని చేసి ఈమె ఏ గేమ్తో సంబంధం కలిగి ఉందని చెప్పేసి అడగడం జరిగింది. గుర్తుంచుకోండి, వెయిట్ లిఫ్టర్ ఈమె. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి క్వశ్చన్స్ గతంలో చాలా ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. అంటే వీళ్ళు వార్తల్లో ఉంటే ఆ దానికి సంబంధించినటువంటి అది కాకుండా ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అంటే ఆమె గెలుచుకున్నటువంటి ప్రైజ్ కాకుండా ఆమె ఏ గేమ్తో సంబంధం కలిగి ఉంది, ఈ రకంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆమె ఏ రాష్ట్రానికి సంబంధించిన పర్సన్ కూడా అడగవచ్చు. సో మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ అలోక్ అరదే, జస్టిస్ పంచోలి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరదే కావచ్చు, పాట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ విపుల్ మనుబాయ్ పంచోలి పేర్లను సిఫార్సు చేసినట్టు చూడవచ్చు. మన కొలిజియం అయితే సిఫార్సు చేసింది. అది ఇక్కడ మనం వీళ్ళ పేర్ల కంటే ఈ ప్రాసెస్ని గుర్తుంచుకోవాలి. పాలిటీ పరంగా మనకు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి, అక్కడ వీళ్ళ యొక్క నియామకానికి సంబంధించిన ఆర్టికల్స్ ఏంటి, వీరి యొక్క నియామకం ఎట్లా జరుగుతుంది. ముఖ్యంగా ఈ కొలిజియం ప్రాసెస్ సంబంధించి చాలాసార్లు మనకు ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. కొలిజియం ప్రాసెస్ సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చూడండి. ఇట్లా మీకు పాలిటీ అనేది ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ వస్తుంది. మీకు ఇక్కడ కరెంట్ పాలిటీతో పాటు మీరు సబ్జెక్ట్ను కూడా రివిజన్ చేసుకోవచ్చు అన్నమాట. ఒక 1 అవర్ అట్లా కేటాయించినట్లయితే ఆ రోజు పాలిటీకి సంబంధించిన సబ్జెక్ట్ అయిపోతుంది మీకు. సో MiG 21కి IAF good bye అంటూ చూడవచ్చు, వీడ్కోలు పలికినటువంటి ఏపీ సింగ్. సో మనకి ఇక్కడ చూసినట్లయితే 6 దశాబ్దాలకు పైగా భారతీయ వైమానిక దళానికి ప్రధాన యుద్ధ విమానంగా పనిచేసినటువంటి MiG-21 జట్లకు రాజస్థాన్కు చెందినటువంటి బికనీర్లో నల్ ఎయిర్ బేస్లో చివరి ప్రయాణం ముగిసినట్టు చూడవచ్చు. సో వీటిని మనకు తీసేయడం జరిగింది అనమాట. గుర్తుంచుకోండి, వేటిని తీసేశారని చెప్పేసి రావడానికి ఛాన్స్ ఉంటుంది. MiG-21కి సంబంధించినటువంటి విమానాలను అయితే మనకు మన ఏది వైమానిక దళం నుంచి అయితే తీసేయడం జరిగిందనమాట. సో మనకు గత 6 దశాబ్దాలు అంటే దాదాపుగా 60 సంవత్సరాల నుంచి వాటిని మనం యూజ్ చేయడం జరుగుతుంది కనుక ఈ పేరు గుర్తుంచుకోవాలి. చాలాసార్లు మనం వార్తల్లో వీటికి సంబంధించి కూడా విన్నాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి, నచ్చితే తీసుకోండి. Thanks for watching.